అమ్ము అమ్ము ఏం చేస్తున్నావు?
ఉమ్, కర్రీ చేస్తున్నా.
ట్రై చేస్తున్నావు.
ఉమ్, నువ్వేం చేస్తున్నావు?
ఆ
నువ్వేం చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నావు?
కూతున్నా.
పండుకుంటున్నావా? ఎవరి మీద పండుకుంటున్నావు? సోఫా మీదనా? ఎవరి కాళ్ళ మీద పడుకున్నావురా?
తాత.
తాతనా? మా తాత. ఎవరు తాత Kittu?
తాతయ్య.
తాతయ్య. ఓ తాతయ్య.
తాతయ్య.
నా తాత.
నా తాతయ్య.
నా తాతయ్య.
నా తాతయ్య.
ఓయ్.
ఓన్ నా తాతయ్య.
అబ్బో, ఫింగర్ పెట్టి చూపించి అంటున్నావు. ఇంకా ఎవరు తాతవు నువ్వు? చెప్పు తాత. Kittu తాతవా, అమ్మమ్మ తాతవా?
Hi.
Kittu bye.
Bye, Mama.
Bye Kittu Babu.
Bye.
Love love you.
Bye. Love you.
Love you too.
Bye too.
మీ తాత ఏం చేస్తుండ్రా?
Hmm?
తాత ఏం చేస్తుండు? టీవీ చూస్తుండా? తాత ఊరికే టీవీ చూస్తాడు కదరా. అయ్యో రామా.
Okay, అన్న.
ఆ, ఊరికనే news news
చందమామ. ఓకే, చందమామ.
news channel news చూస్తుంటాడు తాత.
సో ఇస్తున్నటువంటి నంబర్ కంటే ఇరవై సీట్లు మేము ఎక్కువనే గెలుస్తాం తప్ప తక్కువ గెలిచేటటువంటి పరిస్థితి ఏం లేదు.
ఆ, రేపే election result, M L A election result.
ఏ ఎగ్జిట్ పోల్స్ అయినా నెగిటివ్ లో ఉండి నెగిటివ్ రిజల్ట్స్ రావాలనేటటువంటి తీయరు, నాలుగు తక్కువ ఇస్తారు, ఎక్కువ వస్తే.
Election election.